Welcome to my channel. ఈరోజు మనం ప్లాంట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఈ చాప్టర్లో already physiological effects of plant growth రెగ్యులేటర్స్లో auxins అనే టాపిక్ని కవర్ చేశాము. మిగతా ఏవైతే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ ఉన్నాయో gibberellins, cytokinins, ethylene and other regulators గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఇందులో ఆక్సిన్స్ తర్వాత వచ్చే టాపిక్ జిబ్బర్లిన్స్. జిబ్బర్లిన్స్ ఏంటి అంటే, gibberellins are another kind of promotory PGR. మనం పీజీఆర్ అంటే ఏంటి అనుకున్నాము అంటే ప్లాంట్ గ్రోత్ రేట్ని ఇంక్రీజ్ చేసేవి, ప్రమోట్ చేసేవి. So there are more than 100 gibberellins reported from widely different organisms such as fungi and higher plants. మనకి ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయి అంటే 100 రకాలు కంటే ఎక్కువ ఉన్నాయి. They are denoted as GA1, GA2, GA3 and so on. అలా మనకి ఎన్ని రకాలు ఉన్నాయో వాటిని 1, 2, 3లో పెట్టారు. Gibberellic acid GA3 was one of the first gibberellin to be discovered and remains the most intensely studied form. అంటే ఎక్కువగా మనం కనుక్కున్న ఫామ్స్లో ఎక్కువ మనకి బాగా పరిచయం ఉన్నది, బాగా యూజ్ చేసేది ఏంటి అంటే GA3. So all GAs are acidic. ఇది చాలా ఇంపార్టెంట్. మనకి జిబ్బర్లిన్స్ అసిడికా బేసికా అనేసి ఒక బిట్ కంపల్సరీ ఉంటుంది. అది మనకి యాసిడిక్ అనేది గుర్తుపెట్టుకోవడం, ఇది బిట్ అవుతుంది. They produce a wide range of physiological response in the plants. ప్లాంట్స్లో ఒక ఫిజియలాజికల్ రెస్పాన్స్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. Their ability to cause an increase in the length of axis is used to increase the length of grapes stalks. అంటే ఒక మొక్కలో ఒక నోడ్కి నోడ్కి మధ్యలో ఏదైతే ఒక చిన్న గ్యాప్ లాంటిది ఉంటుందో దాన్ని మనం ఇంటర్నోడ్స్ అంటాం. అంటే ఈ లెంత్, యాక్సిస్ యొక్క లెంత్ ఇంక్రీజ్ కావాలి అంటే ఈ నోడ్స్ కూడా ఇంక్రీజ్ అనేది జరుగుతుంది. Gibberellins cause fruit like apple to elongate and improve their shape. చిన్న సైజులో ఉన్న యాపిల్ కాస్త కొంచెం ఎలాంగేట్ అయ్యి పొడవుగా లార్జ్ సైజులో ఉండడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. They also delay senescence. Senescence అంటే ఏంటి యాక్చువల్గా మనము అంటే ఒక లైఫ్ హిస్టరీలో ఫస్ట్ సీడ్లింగ్ నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ డెత్ ఏదైతే ఉందో దాన్ని మనం సెనెసెన్స్ అంటాం. దాన్ని ఇది కొద్దిగా డిలే చేస్తుంది. Fruits can be left on the tree longer so as to extend the market period. తొందరగా రాలిపోయి పడిపోయి పండిపోయి కుళ్ళిపోతే మనకి మార్కెట్లో రేట్ అనేది చాలా తక్కువగా వస్తుంది. అలా కాకుండా ఆ పీరియడ్ని, అలాంటి సిచ్యువేషన్ని తగ్గిస్తుంది. దానివల్ల మార్కెట్ రేట్ కొద్దిగా పెరిగే అవకాశాలు ఉంటాయి. అందుకని ఇండస్ట్రీలో దీన్ని speed of the malting process in a brewing industry. ఇండస్ట్రీలో ప్రిజర్వేటివ్ అంటే కొన్ని రోజుల్లో సెనెసెన్స్ డిలే చేసే దాంట్లో యూజ్ చేస్తారు. ఇంకొకటి ఏంటి అంటే GA3ని, ఇది important bit, malting process in a brewing industry. Brewery అంటే ఏంది? పులియబెట్టడం. జనరల్గా ఈ పులియబెట్టే ప్రాసెస్ ఏదైతే ఉందో మాల్టింగ్ దాంట్లో యూజ్ చేస్తారు. తర్వాత sugar cane stores carbohydrate as a sugar in the stems. ఇప్పుడు ఈ షుగర్ కేన్ అంటే మనకు తెలుసు, దీంట్లో కార్బోహైడ్రేట్స్ ఏదైతే షుగర్ ఫామ్లో ఉంటుందో దాంట్లో స్టెమ్స్లో ఉండడానికి యూజ్ అవుతుంది. Spraying sugar cane crop with gibberellins increase the length of the stem. అంటే చిన్న సైజులో లెంత్, చిన్న సైజులో ఉన్న చెరుకు గడ్డని పొడవుగా పెరగడానికి తోడ్పడుతుంది. పొడవు పెరగడం వల్ల ఏమవుతుంది? కార్బోహైడ్రేట్స్ షుగర్స్ ఇంక్రీజ్ అయ్యి లెంత్ పెరిగితే పంట రేటు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So increasing the yield by as much as a 20 tons per acre. ఒక ఎకరానికి 20 టన్నుల పంటని ఎక్కువ చేస్తుంది అన్నట్టు. Next, spraying juvenile conifers with GAAs hastens the maturity period, thus leading to early seed production. అంటే తొందరగా మెచ్యూరిటీ లెవెల్ తీసుకురావడానికి సీడ్ ప్రొడక్షన్కి యూజ్ అవుతుంది. జిబ్బర్లిన్స్ ఆల్సో ప్రమోట్ బోల్టింగ్. అంటే సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. క్యాబేజ్ ఎట్లుంటుంది? మొత్తం ఇంటర్ నోట్స్ తగ్గిపోయి లీఫ్ లీఫ్కి మధ్యలో అసలు ఏమి గ్యాప్ లేకుండా ఒక ఫ్లవర్ లాగా టోటల్గా దగ్గరకు ఉంటుంది. దాంట్లో కనుక మనం జిబ్బర్లిన్స్ యూజ్ చేస్తే ఆ నోడ్కి నోడ్కి అంటే ఇంటర్ నోడ్స్ ఏదైతే గ్యాప్ ఉందో అది పొడవుగా పెరిగిపోయి క్యాబేజ్ అనేది ఒక ప్లాంట్ లాగా కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ అదే మనకి ఇచ్చాడు. So in beetroot, cabbage are many plants with rosette habit. Next cytokinins. Cytokinins specific effects on cytokinesis. ఈ సైటోకైనసిస్ అనేది ఏంటి? మనకు సెల్లో మరి మైటాసిస్ జరిగేటప్పుడు అంటే లోపల ఉన్న ప్రోటోప్లాజము డివైడ్ అవుతుంది, తర్వాత న్యూక్లియస్ కూడా డివైడ్ అవుతుంది. అట్లా రెండు రెండు డివిజన్లు అనేది సెల్లో జరుగుతుంటుంది. So discovered in kinetin modified from adenine and purine. So ఈ న్యూక్లియస్ డివైడ్ అయ్యేటప్పుడు జనరల్గా కొత్త న్యూక్లియస్ ఫామ్ అవ్వాలి అంటే ఫస్ట్ డిఎన్ఏ మెటీరియల్ అనేది రెండుగా డూప్లికేట్ అవ్వాలి, డెవలప్ అవ్వాలి. దాంట్లో అడినిన్స్, ప్యూరిన్స్ అనేది మెయిన్ పాత్ర వహిస్తాయి. So autoclaved herring sperm DNA, ఆ డిఎన్ఏలో డబుల్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఇది తోడ్పడుతుంది. Kinetin does not occur naturally in plants. ప్లాంట్స్లో న్యాచురల్గా దొరకదు. The search for natural substance with cytokinin like activities led to the isolation of zeatin from corn kernels and coconut milk. దీంట్లో జనరల్గా మనకి ఎందులో దొరుకుతుంది అంటే కార్న్లో మరియు కోకోనట్ మిల్క్లో దొరుకుతుంది అని చెప్తున్నాం. Since the discovery of zeatin, several naturally occurring cytokinins. So దీన్ని జియాటిన్ని ఫస్ట్ కనుక్కున్న తర్వాత మనకి సైటోకైనిన్స్ న్యాచురల్గా ఎక్కడెక్కడ దొరుకుతాయి అనేది తెలిసింది. Some synthetic compounds with cell division promoting activity have been identified. కొన్ని అంటే సింథటిక్ కాంపౌండ్స్ ఏంటి అంటే సెల్ డివిజన్ ప్రమోట్ చేయడం, ఆ యాక్టివిటీని ప్రమోట్ చేయడం ఐడెంటిఫై చేశారు. Natural cytokinins are synthesized in regions where rapid cell division occur. అయితే ప్లాంట్లో సెల్ డివిజన్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఆ రీజియన్లో మాత్రం సైటోకైనిన్స్ ఉన్నట్టుగా గుర్తించారు. The help of to produce new leaves, chloroplast in leaves, lateral shoot growth and adventitious root formation. ఇవి దీని యొక్క ఫంక్షన్ ఏంటి అని అంటే న్యూ లీవ్స్ ప్రొడ్యూస్ చేయడం. క్లోరోప్లాస్ట్ అంటే మొక్కలో క్లోరోప్లాస్ట్ ఏది ఎక్కడ ఉంటుంది? జనరల్గా క్లోరోఫిల్లో ఉంటాయి, లీవ్స్లో ఉంటాయి. అక్కడ వాటిని ప్రొడ్యూస్ అంటే ఎక్కువగా నంబర్ పెంచడం. పక్క అంటే లాటరల్ గ్రోత్ అంటే ఏంది? యాపికల్ గ్రోత్ అంటే మొక్కలో చివరి భాగం పెరిగితే దాన్ని మనం యాపికల్ అంటాం. లాటరల్ షూట్ అంటే పక్క పార్ట్స్ పెరిగితే అట్లా పెరగడం అడ్వెంచరస్ షూట్ ఫార్మేషన్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. Cytokinins help to overcome the apical dominance. అంటే మొక్క చివరి భాగం పెరుగుతూ ఉంటే పొడవుగా పెరుగుకుంటూ పోతుంటుంది. అట్లా యాపికల్ డామినెన్స్ తగ్గిపోతే ఏమవుతుందంటే మొక్క హైట్ పెద్దగా పెరగకుండా ఆపేస్తుంది. గ్రోత్ మొత్తం హారిజంటల్గా పెరుగుతుంది కానీ వర్టికల్గా తగ్గిపోతుంది. The promote nutrient metabolization with help delay of leaf senescence. అంటే ఆకులు రాలిపోయే ఏదైతే ఉంటుందో దాన్ని లీఫ్ సెనెసెన్స్ అంటాం, దాన్ని తగ్గిస్తుంది. Ethylene next, ethylene is a simple gaseous PGR. ఇది గ్యాసియస్ ఫామ్లో ఉంటుంది కాబట్టి గ్యాసియస్ పీజీఆర్ అంటాం. It is synthesized in a large amount by tissues undergoing senescence and ripening fruits. అంతే మనం పైన మాట్లాడుకున్న సైటోకైన్ అనేది ఏంటి, సెనెసెన్స్ని డిలే చేస్తే ఇథిలిన్ అనేది సెనెసెన్స్ని కొంచెం ఫాస్ట్ చేస్తుంది. దాంట్లో రైపెనింగ్ ఫ్రూట్స్ అనేది ఇంపార్టెంట్.
Effect of ethylene on plants include horizontal growth of seedling. Horizontal growth పెరగడానికి సీడ్లింగ్ యొక్క horizontal growth, swelling of the axis. ద్విదళ బీజాలు డైకాట్ సీడ్లింగ్స్లో ఇది ఏం చేస్తుందంటే హ్యాపికల్ని ఫామ్ చేస్తుంది. అట్లనే ఇథిలిన్ అనేది senescence and abscission of plants organ, especially leaves and flowers. దీంట్లో ఇది important. Ethylene is highly effective in a fruit ripening. పళ్ళు మాగడానికి అంటే ఇప్పుడు మామిడి పళ్ళని, మామిడికాయలు తీసుకొని దాంట్లో ఇథిలిన్ పెట్టడం వల్ల పండుగ మారుతుంది. అట్లా ఇక్కడ పండు పండించడంలో ఇది యూజ్ అవుతుంది. తర్వాత rise in the rate of respiration is called respiratory climatic. ఇది రెస్పిరేషన్ అవ్వడానికి కూడా ఒక ముఖ్య పాత్ర వహిస్తుంది. Ethylene break seed bud dormancy. Dormancy అంటే నిద్రపోవడం, అంటే కొన్ని రోజులు యాక్టివిటీస్ ఆపుకోవడం అన్నట్టు. అట్లే బడ్ డార్మన్సీ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో దాన్ని ఇది బ్రేక్ చేయగలుగుతుంది. Initiate germination in peanut seeds, అంటే పీనట్ సీడ్స్లో జర్మినేషన్ తొందరగా స్టార్ట్ అవ్వడానికి ఇది. స్ప్రౌటింగ్ ఆఫ్ పొటాటో ట్యూబర్స్, పొటాటోలో కూడా స్ప్రౌటింగ్ స్టార్ట్ అవ్వడానికి యూజ్ అవుతుంది. Ethylene promotes rapid internode petiole elongation in deep water rice plant. Internode అంటే కొంచెం ఎలాంగేషన్కి, తర్వాత పిటియోల్ అంటే ఏంటి, మనం ఆకు యొక్క చిన్న పార్ట్ కింద ఏదైతే ఉందో అది ఎలాంగేషన్కి స్టార్ట్ అవుతుంది అందులో రైస్ ప్లాంట్స్లో. It helps leave upper parts of the shoot to remain above water, అంటే వాటర్ మీద షూట్ పార్ట్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా కనిపించడానికి ఇది తోడ్పడుతుంది. Ethylene also promote root growth and root hair formation. Root growth అంటే మన వేరు యొక్క గ్రోత్ ప్లస్ రూట్ గ్రోత్కి మేజర్గా రూట్కి హెయిర్ ఉంటుంది ఆ పక్క దానికి. Helping plants to increase their absorption surface. ఎందుకు రూట్ గ్రోత్ రూట్ హెయిర్ పెరగాలి అంటే న్యూట్రియంట్స్ని ఎక్కువగా ఇంక్రీజ్ చేసుకోవాలి, వాటర్ ఇంక్రీజ్ చేసుకోవాలి. సో ఇంక్రీజ్ పోర్షన్ ఏదైతే ఉందో అబ్జార్ప్షన్ పోర్షన్ పెరుగుతుంది. Ethylene is used initiate flowering and for synchronizing fruit set in pineapples. అట్లనే flowering in mango, ethylene regulates so many physiological process. So it is one of the most widely used PGRs in agriculture. జనరల్గా దీన్ని మనం వ్యవసాయంలో ఎక్కువగా వాడతామని చెప్తున్నారు. Most widely used compound as a source of ethylene is ethophron. ఇది కూడా ఇథిలిన్ ఏ ఫామ్లో వాడతాము అని క్వశ్చన్ అడిగితే ఇథోపాన్ అనేది ఆన్సర్ అవుతుంది. Ethopan is an aqueous solution, అంటే నీళ్ళలాగా ఉంటుంది కాబట్టి తొందరగా అబ్జర్వ్ అవుతుంది అండ్ ట్రాన్స్పోర్ట్కి ఈజీగా ఉంటుంది. ప్లాంట్కి వేయడానికి రూట్ నుంచి అబ్జర్వ్ అవ్వడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. సో ఇది ఈ ఇథోన్ అనేది ఏం చేస్తుంది అంటే ఇథిలిన్ని స్లోగా రిలీజ్ చేస్తుంది. Ethephon hastens fruit ripening in tomatoes and apples and accelerate abscission in plants and fruits. So thinning of cotton, cherry, walnut. It promotes female flowers in cucumbers, thereby increase the yield. అంటే ఫీమేల్ ఫ్లవర్స్ ఎక్కువగా ఉంటే ఫ్రూట్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి వాటిని ప్రమోట్ చేస్తుంది. Next abscisic acid. As I mention earlier, మనం అబ్సైసిక్ యాసిడ్ అంటే ఏబిఏ అనుకుంటున్నాం. ఇక్కడ ఎవరు డిస్కవర్ చేశారు ఇక్కడైతే నేమ్ ఇవ్వలేదు. సో అబ్సైసిన్ అండ్ డార్మాన్సీకి ఇది యూజ్ అవుతుంది. అదర్ పీజీఆర్ లాగా కాకుండా ఇది ప్లాంట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి యూజ్ అవుతుంది. General plant growth inhibitor and inhibitor of plant metabolism. ABA inhibits seed germination. ఈ సీడ్ పెట్టిన తర్వాత జర్మినేట్ అవ్వడానికి టైం పట్టకుండా ఫాస్ట్గా ఇది చేయగలుగుతుంది. ABA stimulate the closure of stomata in the epidermis and increase the tolerance of plant to various kinds of stress. Stomata ఎప్పుడైతే అంటే ఎక్కువగా తెరుచుకోకుండా ఉంటుందో వాటర్ లాస్ తగ్గిపోతుంది, స్ట్రెస్ కూడా మొక్కకి ఎక్కువగా ఉండదు. సో అది క్లోజింగ్ ఆఫ్ స్టొమాటా అని అన్నప్పుడు అబ్సైసిక్ యాసిడ్ గుర్తుపెట్టుకోవాలి. And it is also called as a stress hormone. అట్లే ఇది ఎక్కడ అంటే సీడ్ డెవలప్మెంట్లో, మ్యాచురేషన్, డార్మాన్సీలో ఇది యూజ్ అవుతుంది. Including inducing dormancy, ABA helps seed to withstand desiccation, <coughs> other factors unfavourable for growth. ఒక సీడ్ పెరిగేటప్పుడు ఫేవరబుల్ కండిషన్స్ ఉండాలి. సో అట్లా అన్ఫేవరబుల్ కండిషన్స్ ఏమన్నా ఉంటే దాన్ని కూడా తట్టుకోవడానికి అబ్సైసిక్ యాసిడ్ అనేది యూజ్ అవుతుంది. సో ఏ సిచ్యువేషన్లో అయినా యాంటాగోనిస్ట్గా ఇది యూజ్ అవుతుంది. తర్వాత ఈ గ్రోత్ అండ్ డిఫరెన్షియేషన్ డెవలప్మెంట్ ప్లాన్స్లో PGR other has a role play. ఈ కాంప్లిమెంటరీ యాంటాగోనిస్టిక్ ఏదైతే ఉందో ఇండివిజువలిజిక్ అండ్ సినర్జిటిక్. ఇప్పుడు దీంట్లో మనం ఇంకొకటి చూస్తే సిమిలర్గా number of events in the life of a ప్లాంట్లో ఎగ్జాంపుల్ చూస్తే Dormancy in seeds, buds, abscission, senescence, apical dominance ఇవి కూడా వీటిని దీంట్లో ఇంటరాక్ట్ అవుతుంది. Role of PGR in of only one kind intrinsic control along with the genomic control, existence extrinsic factor. జనరల్గా మొక్కలో ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉంటాయో వాటితోటే కంట్రోల్ అవుతుంది. అంటే మనం ఏదైనా బయట అప్లై చేస్తే అవి ఎక్స్ట్రిన్సిక్ ఫ్యాక్టర్స్ అవుతాయి. సో ఇవి జనరల్గా ఎక్స్ట్రిన్సిక్ ఫ్యాక్టర్స్ కింద యాక్ట్ అవుతాయి ఏవి పీజీఆర్స్ అనేవి. సో మెనీ ఎక్స్ట్రిన్సిక్ ఫ్యాక్టర్స్లో ఒక మొక్క పెరగడానికి కానీ లేదా సీడ్ జర్మినేట్ అవ్వడానికి కానీ ఏమేమి ఫ్యాక్టర్స్ ఉంటాయి ఎక్స్ట్రిన్సిక్లో అంటే టెంపరేచర్, లైట్, ఈ రెండు ఇంపార్టెంట్. అందులో ఈ ఈవెంట్స్ అనేవి dormancy, seed germination, vernalization, flowering and plant movements ఇవి కూడా దీంట్లో ఒక పార్ట్. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్తో కలుద్దాం. Thank you for watching this video.